ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, షష్టమంలో కుజుడు, అలాగే అష్టమంలో సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నారు. మరి ఈ నెలలో మరి ఆరవ తేదీన కుజుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే ఆరవ తేదీనే ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి బుధుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే పదిహేనవ తేదీన రవి మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే ఇరవై రెండవ తేదీన బుధుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ముందుగా కెరీర్ పరంగా ఆలోచిస్తే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో కొంచెం ఏ పని చేసినా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో చేయాలి, ధైర్యంగా చేయాలి, ధైర్యంగా ము ముందుకు దూసుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఆత్మవిశ్వాసాన్ని మీరు పెంచుకునే అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులకి బదిలీలు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ నెలలో కొంచెం కెరీర్ పరంగా కొంచెం ఒత్తిడి, అలసట పెరిగే అవకాశాలు ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎక్కువగా అవకాశం ఉంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ నెలలో చేసే ప్రయత్నాలు మీకు పెద్దగా అంటే ఎక్కువ ప్రయాణాలు చేసుకుంటే, ప్రయాణాలు ఏదో ఒక ముఖ్యమైన వ్యవహారాల మీద కనుక మీరు ప్రయాణాలు చేస్తే అది మీకు పెద్దగా లాభించవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క వర్క్ ప్లేసెస్లో, మీరు ఉద్యోగం చేస్తున్న ప్లేసెస్లో మీ యొక్క సహ ఉద్యోగులు, తోటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళతో మీకు కొంచెం చిన్న చిన్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా ఈ నెలలో కొంచెం స్టడీస్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పేరుని చెడగొట్టుకునే పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యొద్దు. మీకు సంబంధం లేని విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో తలదూర్చొద్దు. ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా అనుకుంటే ఎవడి కర్మ వాడే అనుభవిస్తాడని వదిలేయండి. అంతేకాని గాలికి పోయే బేరాన్ని మీరు నెత్తిన ఎట్టి పరిస్థితిలో పెట్టుకోవద్దు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి అటువంటి లక్షణం ఉంటుంది. వాళ్ళకి ఇతరులకి అందరికీ కూడా ఏదో విధంగా సహ హెల్ప్ చేయాలని, ఏదో విధంగా సహాయం చేయాలని వాళ్ళు ఎప్పుడూ కూడా తలుస్తూ ఉంటారు. అందువల్ల ఈ గాలికి పోయే బేరాలు నెత్తికి చుట్టుకోవటం వల్ల ఏంటంటే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మానసికంగా కూడా ఈ నెలలో మీరు అంత సుఖంగా ఉండలేరు. ఏదో ఒక రకమైన ఒత్తిడి, ఏదో ఒక రకమైన సమస్య లో ఉండటానికి, అంటే ఒక సమస్య అయిన తర్వాత ఇంకో సమస్య రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కెరీర్ పరంగా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే రిలేషన్స్ పరంగా మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క స్నేహితులు కానీ బంధువులతో కానీ మీకు చాలా వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఈ రాశికి చెందిన జాతకులు ఈ నెలాంతంలో అంటే నెల మాసాంతంలో మాత్రం ఈ స్నేహితుల వాళ్ళు కానీ బంధువుల వాళ్ళు కానీ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మిగతా రోజులు అంటే నెలకు ముందు రోజులు మాత్రం వీడికి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చాలా సంతోషంగా వాళ్ళు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీకు నచ్చిన ఆహార పానీయాలు తీసుకుంటారు. అలాగే వివిధ శుభ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్పంచట పాల్పంచుకోవడానికి, విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో కూడా ఖచ్చితంగా స్త్రీలతో, కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళ వాళ్ళ మధ్య మంచి బాండింగ్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ భార్యతో కూడా ఖచ్చితంగా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరి మధ్య కూడా మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. దానివల్ల అంటే ఇద్దరు ఇద్దరి వాళ్ళ యొక్క వైవాహిక జీవితం, దాంపత్య జీవితం, సంసార జీవితం చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆ దూర ప్రాంతంలో ఉన్న మీ స్నేహితులు కూడా ఈ నెలలో మీరు కలవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే వ్యాపారస్తులకు మాత్రం ఈ నెలలో చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి అత్యధికమైన లాభాలను సంపాదించడానికి, అత్యధికమైన పేరు ప్రతిష్టలు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ వ్యాపారస్తులు ప్రయాణాల్లో మాత్రం, దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నప్పుడు మాత్రం ఎక్కువగా ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ ఖర్చుల్ని మాత్రం మీరు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గతంలో మీరు ఏదైనా సమస్యలు, వ్యాపారపరంగా ఏదైనా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ ఎదుర్కొంటే అవన్నీ కూడా మీకు రీసాల్వ్ అయిపోతాయి, అవన్నీ కూడా పరిష్కారం అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థిక పరమైన స్థిరత్వం మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైనా మీరు ఇళ్ళని కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటే, ఇళ్ళని నిర్మించాలనుకుంటే ఖచ్చితంగా ఈ నెలలో మీకు మంచి టైముగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఇల్లును ఈ నెలలో మీరు ఆ ఇంటి పనులు ప్రారంభించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ ఈ నెలలో ఖచ్చితంగా కూడా మీరు మీకు నచ్చిన వస్తువులను కానీ, వస్త్రాలను కానీ మీరు కొనుగోలు చేసుకోవడానికి, లేకపోతే ఇతరులు మీకు బహుమానంగా ఇవ్వడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో కొంచెం ఆరోగ్యపరంగా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ నెలలో ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా బీపీ పెరిగే అవకాశాలు ఉంటాయి, బ్లడ్ ప్రెషర్ పెరిగే, రక్తపోటు పెరిగే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఈ హార్ట్ సంబంధమైన, గుండె సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం కానీ, లేకపోతే గుండె సంబంధమైన సమస్యలకి కొంచెం ఇంకొంచెం తీవ్రతరం కావటం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల బీపీ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కుంభరాశి వాళ్ళు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నెలలో ఈ వీళ్ళకి కళ్ళకు సంబంధించిన సమస్యలు, ఈ కళ్ళకు సంబంధించిన సమస్యలు కానీ, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, సరిగ్గా అరగకపోవటం కానీ, తిన్న పదార్థాలు అరగకపోవటం కానీ, అజీర్తి కానీ, లేకపోతే గ్యాస్ బాగా పెరిగిపోవటం కానీ, ఇలాంటి సమస్యలన్నీ కూడా మీకు బాగా పెరిగిపోతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నెలలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బాడీలో ఈ నెలలో ఎక్కువ హీట్ పెరిగిపోతుంది, వేడి పెరిగిపోతుంది. అందువల్ల వేడి పెరిగిపోవటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు మీ మీరు కొంచెం మానసికమైన ప్రశాంతతకి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఖచ్చితంగా ఈ డైజెషన్కి సంబంధించిన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు పెరిగిపోవటం వల్ల ఖచ్చితంగా కూడా మరి మీకు ఎక్కువగా ఈ మలబద్ధక సమస్యలు కానీ, లేకపోతే ఇతరత్రా సమస్యలు, పిష్యులా కానీ, ఫిషర్ కానీ, లేకపోతే ఫైల్స్ కానీ, ఇలాంటి సమస్యలు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు వేడిని పెంచే పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకూడదు. చలవ పదార్థాలను తీసుకోండి. తేలికగా జీర్ణమయ్యే పదార్థాలను మాత్రమే మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కావాల్సినంత రెస్ట్ తీసుకోవాలి. మానసికమైన ప్రశాంతత కోసం రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే యోగా, మెడిటేషన్ అనేది మీరు ప్రాక్టీస్ చేయండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిదాన్ని కూడా భూతద్దంలో చూసి దాన్ని ఎక్కువగా ఆలోచించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి జూన్ నెలలో శుభ అశుభ మిశ్రమ ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. నవగ్రహ వీలైతే నవగ్రహ హోమం చేయ చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. అయితే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి. మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోలేకపోతే మీ వ్యక్తిగత జాతకం గురించి తెలియదు. ఏదో గోచార ఫలితాలంటే ఇప్పుడు కుంభరాశి వాళ్ళంటే కొన్ని కోట్ల మంది ఉంటారు ప్రపంచంలో. అలాగే అన్ని రాశుల వాళ్ళు కోట్లాది మంది ఉంటారు. అందరికీ ఒకటే ఫలితాలు వర్తిస్తాయా అంటే ఖచ్చితంగా వర్తించవు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఎవరి వ్యక్తిగత జాతకాన్ని వాళ్ళని పరిశీలన చేయించుకుని ఆ వ్యక్తిగత జాతకంతో పాటు అక్కడ జరుగుతున్న దశాంతర ఫలితాలు, ఆ జాతకంలో ఉన్న గ్రహస్థితి, ఇక్కడ ఈ గోచార ఫలితాలు అన్నింటినీ బేరీజు వేసుకుని అప్పుడు మనం ఉపచారాలు చేయటం వల్ల చాలా వరకు మేలు కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.